పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడంతో పిఠాపురం నియోజకవర్గం సినీ తారలతో రాజకీయం రోజురోజుకు హీటెక్కుతుంది. ప్రముఖ సినీ కొరియెగ్రాఫర్ జానీ మాస్టర్, జనసేన పార్టీ ప్రచార కమిటీ ఇన్ఛార్జ్ D K చైతన్య ఆదికేశవులు జనసేన పార్టీ తరపున ఎన్నికల ప్రచారం చేసేందుకు పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు విచ్చేశారు. ముందుగా రామాలయం సమీపం నుండి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తరపున గొల్లప్రోలు పట్టణంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలతో కలిసి ఎన్నికల ప్రచారం కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్, D K చైతన్య ఆదికేశవులు ప్రారంభించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారని, గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని జానీ మాస్టర్, D K చైతన్య ఆదికేశవులు ప్రజలను కోరారు. ఈ సందర్భంగా జానీ మాస్టర్, D K చైతన్య ఆదికేశవులు మీడియాతో మాట్లాడుతూ, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా అధిక మెజార్టీతో గెలుపొందడం తథ్యమని, నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా పవన్ కళ్యాణ్కే మా ఓటు అని ప్రజలు అంటున్నారని తెలిపారు. అదేవిధంగా గొల్లప్రోలు పట్టణంలో కొన్ని సమస్యలు గుర్తించామని, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి గొల్లప్రోలు అభివృద్ధికి నా వంతు తోడ్పాటు చేస్తామని అన్నారు.
అవునా? Bumper majority. Okay. Chaitanya Adikesavulu, Janasena party ప్రచార కమిటీ. గొల్లప్రోలు టౌన్ ప్రజలకు నా అభినందనలు. మా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యేగా ఈసారి పోటీ చేస్తున్నారు. మీ పిఠాపురం నియోజకవర్గానికి అనంత అభివృద్ధి తీసుకురావాలి అని చెప్పి ఆయన మేనిఫెస్టోలో ఉంది. అలాగే textile park, logistical park, harbour, అలాగే పెన్షన్స్, పెన్షన్స్ తో పాటు రోడ్ డెవలప్మెంట్, డ్రైనేజ్, ఇవన్నీ అభివృద్ధి కింద మా పవన్ కళ్యాణ్ గారు మీ పిఠాపురం నియోజకవర్గానికి తీసుకొస్తున్నారు. అలాగే ప్రజలు అందరూ ఆతృతగా పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానిస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా మా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలా అని భారీ మెజారిటీలో నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇక్కడున్న ప్రజలకంతా అన్నదానం నెరవేరుస్తున్నాము. సో ప్రతి ఒక్కరు వచ్చిన దానికి thank you అండి.
ఫస్ట్ thanks for media మిత్రులందరికీ. ఈరోజు మీరు అంతా ఉండటం వల్లే మేము ఏం చెప్తున్నా కూడా బయటికి వెళ్తుంది. సో మంచిని మంచి చూపిస్తున్నారు, చెడు చెడు చూపిస్తున్నారు. సో మీరందరికీ thank you so much first. తర్వాత ఇక పిఠాపురం ఇక్కడ ఇక్కడ రావటం అనేది నిజంగా నా అదృష్టం. I'm very happy. ఇక్కడ చాలా చాలా ఆనందంగా ఉంది ఇక్కడ రావటం. నేను ఈ మేనిఫెస్టోలో ఉన్నాయన్నీ ఆయన ఖచ్చితంగా చేస్తారు. సో దీనికంటే ముందు నేను వచ్చి చూసుకుంది నాకు ఇక్కడ ఏంటంటే మీ మెయిన్ అక్కడ నాలుగు రోడ్ల సెంటర్ ఉంది కదా, సో ఆ సెంటర్ దగ్గర మెయిన్ ఒక బస్ షెల్టర్ మీకు కావాలి. ఇప్పుడు వచ్చేది కూడా ఏమంటారు, ఎండలు వస్తున్నాయి. సో అక్కడ షెల్టర్ లేదు, దాని తర్వాత సిగ్నల్ లేదు అక్కడ మెయిన్. నాకు తెలిసి చాలా యాక్సిడెంట్ జరుగుతుంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ షెల్టర్, ఆ సిగ్ ఆ సిగ్నల్ ఏదైతే ఉందో అది కళ్యాణ్ గారికి చెప్పి ఇమీడియట్గా పెట్టిస్తాను. నెంబర్ వన్ నా తరపు నుంచి, జనసేన తరపు నుంచి, మా కళ్యాణ్ తరపు నుంచి అది ఖచ్చితంగా నేను మాట్లాడి చేపిస్తాను. అండ్ అలాగే ఒక ప్లేస్లో ఏదో వైన్స్ ఉంది. సో ఆ వైన్స్ దగ్గర లేడీస్, చిన్నపిల్లలు వీళ్ళందరూ అక్కడ నడవడానికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్కి వెళ్ళడానికి కానీ కాలేజ్కి వెళ్ళడానికి కానీ, అది ఈవినింగ్ కావచ్చు, పొద్దున్న కావచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏదైతే వైన్స్ ఉందో ఆ వైన్స్ తీపిచ్చేసేలాగా ఖచ్చితంగా నేను మాట్లాడతాను. సో ఇది ఒక ప్రాబ్లం, ఇది ఒకటి ఉంది దాంట్లో. సో ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆయన దగ్గర తీసుకుని వెళ్తాను. ఇంకా ఆయన చేసేది ఏదైతే పథకాలు ఉన్నాయో ఖచ్చితంగా ఆయన మాట ఇచ్చారంటే ఖచ్చితంగా చేస్తారు ఆయన. సో ఆయన తరపు నుంచి మేము ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు నోటు అడగడం జరుగుతుంది. అండ్ ఎక్కడికి వెళ్ళినా కూడా మేము చెప్పకముందే ఈ మధ్యన ఆది ఆది కూడా వచ్చారు, మేము అడగకముందే కళ్యాణ్ గారికి అంటున్నారు. అలాగే కళ్యాణ్ గారికి ఖచ్చితంగా మీరందరూ ఓట్లు వేసి గెలిపించి, ఈ పిఠాపురం మొన్నటిదాకా అందరికీ తెలుసు, కళ్యాణ్ అన్న వచ్చిన తర్వాత ఈ పిఠాపురం అనేది హాట్ టాపిక్ అయిపోయింది ప్రతి ఒక్కరికి. ఇంకొకటి కళ్యాణ్ అన్న ఎలా అంటే అంటే ఆయన వస్తే మోడల్ సిటీ చేస్తారా అని చెప్తున్నారు కదా. సో అది ఎలా అంటే రూపురేఖలు లేకుండా చేయటం అలాంటివి చేయరు. అంటే సాంప్రదాయాలు మిస్ అవ్వకుండా ఏదైతే పల్లెటూరు వాతావరణం ఉందో ఆ వాతావరణం పెట్టే మంచి చేస్తారు, ఆ డెవలప్ చేస్తారని నాకు గట్టి నమ్మకం. సో ఏదైతే సాంప్రదాయాలు ఉన్నాయో మన మన పల్లెటూరు వాతావరణం ఏదైతే ఉందో అది మిస్ అవ్వదండి, అది అలానే ఉండి డెవలప్ అవుతుంది. సో చాలా ఒకటి రెండుగా నేను వచ్చేటప్పుడు చాలా తిరిగి చూశాను, రోడ్లు కానీ ఇంకా వేరే వేరే ఉన్నాయి. సో మీకు ఎగ్జాంపుల్ చెప్పాను కదా, వైన్స్ ఒకటి, అక్కడ యాక్సిడెంట్ జరుగుతుందని చెప్పి చెప్పాను కదా, ఇవన్నీ కూడా జరుగుతాయి ఖచ్చితంగా. ఆయనకి సపోర్ట్గా మేము ఉంటాము. అండ్ ఇదే కాదు, ప్రతి స్పెషల్గా జనసేన అనేది ఎలా అంటే ఒక కులం ఒక మతం ఏమంటారు ఇలాంటి ఏం లేవండి. నేను ఈరోజు ఇక్కడ రావడానికి కూడా కారణం ఆయన క్యారెక్టర్. ఆయన చాలా మంచి వ్యక్తి. సో మమ్మల్ని అందరి దగ్గర తీస్తారు. అది ఒక చెప్తున్నాను కదా, కులాల మతాలు అనేది ఆయన మైండ్లో ఉండదు.
సో అందుకే నేను ఈరోజు రావడం జరిగింది. సో ఆయన మంచి, మేము షూట్లో ఉన్నప్పుడు కానీ లేదంటే ఆయన పర్సనల్గా కానీ మేము వెళ్ళి ఆయన దగ్గర నుంచి చూసాము మేము. ఆయన ఆయన మనసు కానీ ఆయన ఆయన ఆలోచనలు కానీ ఎప్పుడు స్టార్టింగ్ నుంచి మేము జానీ షూట్ చేసినప్పటి నుంచి కూడా ఆయన టోటల్గా జనాల గురించి, ప్రజల గురించి ఆలోచించేవాళ్ళు. సో ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఖచ్చితంగా పిఠాపురం అనేది ఒక ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుందని నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా చేస్తాను. కళ్యాణ్ గురించి ఒకరు కాదు, చాలా మంది వస్తారు. ఓన్లీ సెలబ్రిటీగా రావట్లేదు, ఒక మనిషి లాగా, ఒక హ్యూమన్ లాగా ఆయన చాలా మంచి వ్యక్తి కాబట్టి వస్తున్నారు అందరూ.